సంగారెడ్డి మున్సిపల్ చైర్⁬పర్సన్ విజయలక్ష్మీపై కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానం పెట్టారు. మున్సిపల్ చైర్⁬పర్సన్, వైస్ చైర్మన్ కౌన్సిలర్లను పట్టించుకోవడం లేదని ఆరోపించారు. వారు ఒంటెత్తు పోకడలతో మున్సిపాలిటీకి, పార్టీకి నష్టం జరుగుతోందని వాపోయారు. మొత్తం 38 మందిలో 28 మంది కౌన్సిలర్లు అవిశ్వాసానికి మద్దతు తెలిపారు. తమ తమ వార్డుల్లో అభివృద్ధి పనులకు నిధుల విడుదల చేయడంలో విజయలక్ష్మి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని వారు మండిపడ్డారు. తమ సమస్యలను మంత్రి హరీష్ రావు దృష్టికి తీసుకెళ్తామని స్పష్టం చేశారు.
అన్న, ఇగో సైడ్ తీసుకో అన్న. ఓకేనే నేనా? నేను ఫాస్ట్గా చేయొచ్చు కదా, మీరు ఆగితే నేను ఫాస్ట్గా ఇస్తా. చైర్ తీసి నాగన్న కూర్చోవే. వేసిస్తా వేసిస్తా. రాజుభాయ్, రాజుభాయ్, ఒక్కసారి కెమెరా చూసావా? ఇంతకీ ఉన్నానే.
వైస్ చైర్మన్ పైన అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడానికి సంగారెడ్డి మున్సిపాల్కు సంబంధించిన 28 మంది కౌన్సిలర్ల జత కట్టుకొని మరి ఈరోజు కలెక్టరేట్లో వచ్చి ఏఓ గారికి సమర్పించడం జరిగింది. మరి చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారి నిరంకుశ నిర్ణయాలకు వ్యతిరేకంగా మరి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి అందరం కూడా టీఆర్ఎస్ పార్టీకి లాయల్గా, టీఆర్ఎస్ పార్టీకి లోబడి, మరి టీఆర్ఎస్ పార్టీ పైన గెలిచిన అందరం కూడా టీఆర్ఎస్ పార్టీతోనే ఉండి మరి టీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా కాకుండా ఈ అవిశ్వాస ఘట్టాన్ని చేద్దామని వచ్చాము. మరి రానున్న రోజులలో కూడా 100% మేము ఈ అవిశ్వాసాన్ని ఎదుర్కొని గెలిచి మరి మంత్రి హరీష్ రావు గారి దగ్గర కానీ, చింతా ప్రభాకర్ గారి దగ్గర కానీ వెళ్ళి వారి ఆశీర్వాదం కూడా తీసుకుంటామని కూడా తెలియజేస్తున్నాం. మరి ఏదైతే నిధుల కేటాయింపు కావచ్చు, సమన్యాయం కావచ్చు జరగకపోవడంతోనే ఈ నిర్ణయం తీసుకోవడం కూడా జరిగింది. మొత్తం 28 మంది మా సంఖ్యాబలం. మరి ఈరోజు ఇక్కడికి 20 మంది కూడా కౌన్సిలర్ రావడం జరిగింది. 24 మంది సంతకాలతో మేము ఏఓ గారికి సమర్పించడం జరిగింది.
ఈరోజు కౌన్సిలర్ అందరం 28 మంది కౌన్సిలర్లం ఏకాభిప్రాయంతో చైర్పర్సన్ మరియు వైస్ చైర్పర్సన్ పైన అవిశ్వాస తీర్మానం పెట్టడానికి కలెక్టర్ ఆఫీస్కి వచ్చాము. చైర్మన్ గారి భర్త ఒంటెద్దు పోకడం పోవడం వల్ల కౌన్సిలర్లను పట్టించుకోవడం లేదు. అందుకనే కౌన్సిలర్ అందరూ కలిసి ఏకాభిప్రాయంతో 28 మంది కౌన్సిలర్లం కలిసి ఈరోజు అవిశ్వాసం ప్రకటించాం.
మేము బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకం కాదు, పార్టీ తరపునే పనిచేస్తాం. హరీష్ రావు అన్న నాయకత్వంలో మరియు చింతా ప్రభాకర్, మాజీ ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ అన్న గారి నాయకత్వంలోనే పనిచేస్తాం. పార్టీకి వ్యతిరేకం కాదు, ఖాళీ వ్యక్తులకు మాత్రమే చైర్పర్సన్, వైస్ చైర్మన్ పైనే అవిశ్వాసం పెట్టడం జరిగింది.
ఇప్పుడు ఎంతమంది పెట్టి సంతకం పార్టీ వాళ్ళు ఓన్లీ టీఆర్ఎస్ వాళ్ళు
23 మంది, 23 మంది
20 టీఆర్ఎస్.
మొత్తం ఆల్
అన్ని పార్టీలు కలిసి 23.
ఆల్ పార్టీ కలిపి 28.
28 మంది.
ఈ అవిశ్వాసానికి బలమైన కారణం ఏంటి?
చైర్మన్ వాళ్ళ భర్త ఇప్పుడు ఒంటెద్దు పోకడపోవడం, ఏకాభిప్రాయ నిర్ణయాలు తీసుకుంటున్నారు. కౌన్సిలర్ అందరినీ పట్టించుకోవడం లేదు. మెయిన్ అది. అందరు కౌన్సిలర్లు నిరాశతో ఉన్నారు. ఏం అభివృద్ధి పనులు కూడా జరగడం లేదు. 50 కోట్ల నిధులు వచ్చినా కూడా సంగారెడ్డి ఏం అభివృద్ధి పథకంలోకి రావడం లేదు. అందుకే కౌన్సిలర్లు అందరూ నిరాశతో ఉన్నారు. వాళ్ళందరి ఏకాభిప్రాయంతోనే 28 మంది కౌన్సిలర్లతో ఈరోజు మేము అవిశ్వాసం పెడుతున్నాం.
జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్.
హరీష్ రావు గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం.